కాళ్ళకాడికి రావాలి. అచ్చ వల్ల నిచ్చ వల్ల తోటల కచ్చిన పిల్లగాడు కూడు గుడాలు వేసిండు, కళ్ళ తల్లి ఉంచిన తప్పరాని బాధం చేతుల పడుతూ ఉన్నాడే. తెల్లని కాయలు చేతులు పట్టింది పిల్లగాడు. ఓరే పంచ పాండవులాల, మీరు మొగళ్ళు అయినట్టయితే మీ పట్టణం లోపల అచ్చ నిచ్చ వల్ల తోటల్లో ఉన్న నాతో యుద్ధం చేద్దాం రమ్మని తెల్లని కాయలు చేతులు పట్టి తెల్లని కాయలు చేతులు పట్టింది పిల్లగాడు. ఉత్తరం రాసిన తప్పరాని బాణం పట్టి కొట్టే వరకల్లా ఆ ధర్మరాజు ప్రాణాల మాత్రం ఉత్తరం పడ్డది.
అరే.
భీమన్న పక్కే ఉన్నాడు.
ఆ.
అన్నా ఎక్కడి నుంచో ఉత్తరం వచ్చింది ఒక తమ్ముడా చదువురా అని పుస్తకం ధర్మరాజు మాట వాళ్ళకి.
ఆ.
భీమన్న ఉత్తరం బట్టి పలపల పలపల ఉత్తరం వరకు చారుగుండె దల్లవన్నది, గుండెలకు బెల్లమంటున్నాయి.
ఆ.
ఎర్రని గుండెకు ఎచ్చిన కోపం, తెల్లని గుండెకు తెచ్చిన కోపం.
అరే.
అన్నా ధర్మరాజా, వాడెవడో మనకే ఉత్తరం రాసిండు,
ఆ. ఆ.
వాడెంత లెక్కింత మన పిస్తాది ఎంత మన ఇస్తారని మన పేరు తెలిసి రాసిన పేరు తెలియక రాసిండు.
ఆ. ఆ.
అన్నా ఇక నేను పోతున్న వాడిని మారు మారు దెబ్బలు కొట్టి కాళ్ళు రెక్కలు కట్టేసి నీ ప్రాణాల కడెత్తని చెప్పింది భీమన్న.
అరే.
ధర్మరాజుకు జాలి గుండె బెల్లమన్నది, గుండెలకు బెల్లమంటున్నాయి. తమ్ముడా భీమన్న వాడు ఉత్తరం రాసిన వాడు ఎంత మొగోడు మనకు తెలియదు.
ఆ.
తమ్ముడా వేగిరం వేగిర్తం వ్యర్థం, ఆలస్యం అమృతం.
ఆ. ఆ.
ఆగురా తమ్ముడంటే భీమన్న ఇంటాడా? పన్నెండు పుట్ల కల్లా పట్టుకున్నాడు.
ఏయ్.
ఇప్పుడే వర్రంగమని ప్రాణము తీస్తానని
ఆ.
దండివాడు భీమన్న పెట్టుకుంటా రాముడాన రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
ఏయ్. రాముడాడు రావణ రాఘవ రామ రామ.
అయ్యో దండివాడు భీమసేనుడే రామ రఘురామ దేవా.
ధన్యవాడు భీమసేనుడే రామ రామ.
ఏయ్ ఏయ్ దండివాడు భీమసేనుడే రామ రఘురామ దేవా.
దండివాడు భీమసేనుడే రామ రఘురామ.
అయ్యో భీమసేను కూడా తానమ్మ రామ రఘురామ దేవా.
భీమసేనుడు వత్త ఉన్నడే రామ రఘురామ దేవా.
అడుగు తీసి అడుగు పెడితే అంతగా మూకింది గుంగుతుంది భీమన్న కోపానికి. గడగడగడ గాత పెట్టుకుని వచ్చే వరకల్లా పిలగాడు ఏమన్నాడు? అమ్మ గట్టవాడు కర్రోడు అత్త వరకల్లా గాడేర భీమన్నా కొడక జగ భూపాల నన్ను అనరాని మాటలు అన్నాడు కొడుక. కాలెత్తి తల్లిని చేయెత్తి కొట్టి ననవరకల్లా పిలగాడికి చాలు ఉన్న జల్లు అన్నది. ఒరే కర్రోడు నా తల్లి అనరాని మాటలు అంటావు రాని కోపానికి వస్తా ఉన్నాడు. అలనాడు కనుక మరి బంగారు బొంగురం లేదా బొంగురాని కలతో చూసి ఏమన్నాడు? సూతన్నవే బొంగురం అందుకో మన్నవ భీముని పేరుకి గిదగిద ఉరికి వచ్చింది బొంగురము.
చలో వయ్యా వయ్యారో మూతలు పెట్టానా, వయ్యా వయ్యారో మూతలు పెట్టానా.
ఉయ్యారో మొదలెట్టారా, ఉయ్యారో మొదలెట్టారా,
చలో ఏరకు మర్రాజా రాజకు మర్రాజా గిర్ర గిర్రారో తిరిగిన పట్టానా.
ఏక మహారాజు రాజు మహారాజా గిర్రా గిర్రా రోజు వినబట్టేరా.
మొయ్య మొయ్య మూత పెట్టింది భీముండంగా పెట్టింది, మూడు గుద్దులు గుద్దింది బంగారి బొంగురము. అంత తండ్రి భీమన్న మూడు ముక్కలు రక్తంగా తండు. చలవవ్వ సతీని సతీనన్నాడా, అయ్య సతీని సతీనన్నాడా.
అమ్మ సతీ నీ సతీనన్నాడా, అయ్యో సతీ నీ సతీనన్నాడా.
మూడు గుద్దులు గుద్దింది మాయదాడి వచ్చింది వెనక వెనక రెక్కలు కట్టేస్తుంది. అగో మాయ దుడ్డు మారు మారు దెబ్బలు కొట్టుకుంటా పిలగాని పేడికి అగో భీమన్నను గుంజుకొని వస్తున్నాయో. ఒర్రే కర్యోడనా తల్లి పెట్టరాని బాధలు పెడతావు పోషిడిక్కే అన్నడ దేశంలో పర్వతం తీసుకువచ్చి అగో భీమన్న మీద పెడుతున్నాడో. భీమన్న వేడు పిలగాని కడ బందికారైండు. రెండో వాడు అర్జునుడు వేండు బందికానైండు.
అవును.
సహదేవుడు ముగ్గురు అన్నదమ్ములు వేరు అక్కడ బందికానైంది. చిన్నోనికి అన్నేరికైనా వచ్చింది మామనుడు వాడు పెట్టరాని బాధ పెట్టరు. చిన్నోనికి ఎరికే పోతో బాధ పోకపోతో బాధ ఉన్నది. చిన్నంగా మెల్లంగా సహదేవుడు వరకల్లా అమ్మ గాడెవడ పొట్టోడు అత్తన్న వరకల్లా వాడు మీ కొడక వాడు వీడనకు మీ చిన్న తాత సహదేవుడు మాట పలికింది.
అవును.
కొడక పల్లెత్తు మాట లేదు నన్ను దెబ్బ కూడా కొట్టలేదు నవ్వులే. మీరు ముగ్గురు తాతలు అంగబెట్టి బండ్లు ఎత్తున్నారు. మరి వీళ్ళేమనుకోవాలి?
అవును.
అన్నడ సహదేవుడు అంగబెట్టి నువ్వు చిన్న బండ తీసి నువ్వు మీద పెట్టి నువ్వు నలుగురు తమ్ముడు బందికనైంది.
అవును.
ధర్మరాజుకు జాలిగుండె బెల్లమన్నది, గుండెలకు బెల్లమంటున్నాయి. నా తమ్ముల ప్రాణం ఉన్నదో పేరు నా తమ్ములటే పేయిండ్రు. రాజుల కచ్చి దిగింది. చిన్నపోయి చింతకాంతరం ఎచ్చమల్ల తోటలకు చిన్నగా చిన్నగా అడుగులు వేసుకుంటూ వస్తాడు. పిల్లగాడు చూసి అమ్మ గాడెవడన వరకల్లా కొడక మీ తాత ధర్మరాజు దానాత్ముడు కొడక ధర్మాత్ముడు. పంచపాండవులు నడిచి అడుగు లోపల భూదేవి పచ్చని పురై పుట్టిందట.
అరే
ఒకవేళ కనుక కాలు కింద బొడిగరాయి పట్టి కాలు కొత్తకపోతే భూమి పాడగానంటే పాడైపోతే పంచపాండవులు అంత సత్యవంతుడు. ఆ ధర్మరాజు నడవంగా కొడక మీ తాత ధర్మరాజు కల్లా బాణం వేసింది. ధర్మరాజుకు పూల వాడబడుతుంది. కొడక వీడు పూలలో నడిచిస్తున్నా నా నలుగురు తమ్ముడు అంగబెట్టి పడలేస్తుంది. నేను వెనుక కొడుతునో తింటో భయపడుకుంటా భయపడుకుంటా పిలగాని వేడికి పోతాడు. అయ్యో వచ్చేది మామ నువ్వు రావో దేవుడు,
వచ్చేది బావను రావో దేవుడు,
అయ్యో వచ్చేది మామ నువ్వు రావో దేవుడు.
వచ్చేది బావను రావో దేవుడా.
అమ్మవారి రూపవాతి మా పెద్ద మా వస్తున్నాడన్న మాట లేదు, కొట్టలేదు, తిట్టలేదా అని ఈ ఆ మామ వేడికి వచ్చినది కన్న తల్లి.
ఈ మామ వేడి కట్టినాది కన్న తల్లో
పదాలు మొక్క పట్టే కన్న తల్లి.
పాదాలు ఒక్క పట్టే కన్న తల్లి.
అప్పుడు ఆ భీమసేన మహారాజు అటువంటి ఒక్క ఏనాడు బండెత్తుకొని కూర్చున్నాడు.
ఆ
ఈ పెద్ద అటువంటి ఒక్క ధర్మరాజు మామ చిన్నని కాళ్ళు మొక్కింది.
ఆ
అప్పుడు ధర్మరాజు కోడలను కళ్ళ చూసింది.
ఆ ఆ
కోడలా, ఆనాడు నిన్ను ప్రాణం తీమని పంపిస్తే నీ ప్రాణం పోలేదంటే, అయ్యా మామయ్య నా ప్రాణంలో నా కడుపు లోపల పుట్టింది ఈయన నా కన్న కొడుకు నీ మనవడాని మనవన్ని తీసుకొచ్చి ధర్మరాజు చేతి లోపల పెట్టింది.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు ధర్మరాజు అన్నాడు, మనవడా నా నలుగురు తమ్ముల శిరదప్పీమన్న పోలే,
ఏయ్ ఓయ్
ఆ
అగో తల్లి ఏమన్నది నీ తాత చెప్పినట్టు చేయమన్న పోలే అందరి శిర తీసేసింది.
ఆ
అప్పుడు ధర్మరాజు కాదికొచ్చింది, తమ్ముడా మరి ఇదంతెందుకు జరిగింది?
ఆ
మరి పిల్లగాడు మన మనవడా కాడా అని తెలిసిన పోలే సాదేవునికి అన్ని తెలుసు కాబట్టి అలనాడు ఎరకలిసాని వేషం లోపల చెట్టుకపోయింది ఎవలో కాదు దేవరమ్మ. మరి దేవరమ్మ దగ్గర మన కన్న కొడుకు ఉన్నాడు. అగో తొలి ప్రేమ నా భార్యకి ఇచ్చినాక మలి ప్రేమ నీకు ఇత్తనంటే అద్దుమ్మ రాత్రి మన కొడుకుని తీసుకొచ్చి మన కోడలకు కలిపింది, ఈ పిల్లగాడు పుట్టిండు.
ఆ
కాబట్టి ఏ మన మనవడు అని ఆ సాదేవుడు చెప్పంగానే మరేమి రంచుకొండ పట్టణం లోపల ఉన్న దేవరమ్మని తీసుకొచ్చడానికి మన తరం కాదు, మన బావ గోపాలకృష్ణుడు ఉన్నాడు, ఆయన వేడుకుందామా అని.
ఆ
ఓ గోపాలకృష్ణ ఎక్కడ ఉన్నావు తండ్రి, మా కట్టం వచ్చింది, మా కట్టం కడ తీర్చు అంటే పుట్టు పుట్టు అంటే గోపాలకృష్ణుడు అక్కడ పుట్టిండు.
అరే
గోపాలకృష్ణుడు ఏమన్నాడు? ఓ బాబా ఓ బాబా నన్ను కాదు ఎత్తారన్న వరకల్లా
ఆ ఆ
బాబా గోపాలకృష్ణ జగన్నాటక సూత్రధారి అయ్యా నీకు తెలియంది ఏమున్నది బావయ్యా, నా కొడుకు ఎక్కడ వాయ కొడుకును కలుపు అని పంచపాండవులు బొబ్బలు పట్టం తప్పాను.
ఆ ఆ
మరి గొల్ల గోపాలుడు ఏమన్నాడు?
ఆ
బాధపడవోకుంది, భయపడవోకుంది, నీ కొడుకును కలిపే భర్త నాదన్నాడు.
ఆ ఆ
మరి రంచుకొండ భర్త వేరే దేవరం అంటే పుట్టినేడుతుంది పుట్టెడు మంత్రాలు, పుట్టగలేదు కోడి వేల మంత్రాలు. దాని దగ్గర మూడు బెత్తాలు ఉంటాయి. మూడు బెత్తాలు దాని చేతి కందనా దేవాల దేవత నా టీనేవత అది అక్కడ నిలబెడుతుంది.
ఆ
దాన్ని ఆపే తరం నా దగ్గర లేదు. ఒరే మనవడ నువ్వు తగ్గ మిందను నువ్వే దానికి ఉన్నావురా. మనవణ్ణి నెంబడి పెట్టుకున్నాడు. పరమాత్ముడేమో గాడి వేషం కట్టిన గొల్ల గోపాలుడు పిల్లగాన్ని కోతి తయారు చేసుకొని దేవలోకం వస్త ఉన్నాడు. దేవలోకం ఏమర్రాజు రాజ మహారాజా, అయ్యో రంచుకొండ రోబట్టమైతేరా, అయ్యో రంచుకొండ రోబట్టమైతేరా, అయ్యో వాళ్ళు కూడా రోజు వచ్చేరా, రంచుకొండ పట్నం ఏదో వచ్చిండు దేవరమ్మ ఇంటి ముందర కోతి గాడాటలాడుతూ ఉన్నాడమ్మా. గాడ ఆటలాడక కోతి చూస్తావా? కోతి అంటే కోతి అది.
అరే
కోతి శాస్త్రలే వేరుంటాయి, కోతి పళ్ళే వేరుంటాయి.
అవును కదా మరి.
ఇటే కుడుతుంది, అటే కుడుతుంది, ఇది కూడా వెళ్ళి బయటకు కుడుతుంది.
అవును.
దేవర దేవతలు సంబరపడతారు.
ఆ
దేవరమ్మ ఆటకాడికి చూస్తాను.
ఆ ఏయ్.
అబ్బా, ఇరవై నాలుగేళ్ల పొద్దాయే మా పిల్లగాడు మాత్రం కనుక నా భర్త రంపాల మహారాజు మాత్రం ఒక్క రోజు మాత్రమే ఆటలు కూడపాయ.
ఆ ఆ
నా భర్తను ఈ ఆటగాడు తీసుకొస్తానా అని గోడకున్న బల్లిని తీసింది.
ఆ
ఎండి పెద్ద మోపంగా పిల్లగాడు అయి పుట్టిండు.
ఆ
ఆటకాడు తీసుకొచ్చి బంగారు కుర్చేతి కుర్చీ మీద కూర్చోబెట్టిండు పిల్లగాడు.
ఆ
ఆటలాడంగా పాటల వాడంగా గొల్ల గోపాడు చూసిండు.
ఆ
ఒరే మనవడ గదే దేవరంబ, ఇక దాని చేతులు ఇప్పుడు ఏమి లేదురా అందుకోరన్న ఓలే పిలగాడు కనుక చెగ భూపాలుడు దేవరంబలు అందుకుంటూ ఉన్నాడు.
ఆ అయ్యరమ
ఏ దేవరంబలు అందుకుంటూ ఉన్నాడు. దండివాడు ఉన్నాడురా, దండివాడు బాలు ఉన్నారా. దేవరంబలు అందుకొని గిర్ర గిర్రాలు అది పొలబట్టేనా, దాని మీద ఇక్కడ పెట్టేనా, ఏడు బాలమే ఎనభై పెట్టినా దండివాడు బాలుడు మూడు గుర్తులు గుద్దుతా ఉంటుందా, మూడు ముక్కల రక్తం కక్కన అవ్వ సత్యని సత్యనన్నది, అవ్వ సత్యనాని అవ్వ పిలగాని కాలు మొక్కుతున్నదో.
మూడు గుంపులు ఉంటేనా మూడు ముక్కల రక్తము దగ్గర
మంచి మాట కొద్ది మా కన్న తండ్రిని మాకిత్తనేమో మంచి మాట, లేకపోతే నీ ప్రాణం తీస్తానన్న వాళ్ళ నువ్వెవ్వరు కొడుక అంటే, అగో రంపాల మహారాజు కన్న కొడుకును నేనే, తప్పకుండా మా తండ్రిని నా ఎంబడదోలు, లేకపోతే నీ ప్రాణం తీస్తానన్న ఓలే నాకు అటువంటి ఒక్క తప్పు క్షమించమని అటువంటి ఒక్క గోపాలుని వేడుకున్నది. మనవడా దాన్ని విడిచిపెట్టమన్నాడు. అప్పుడు దేవరంబ ఏమి చేసింది? మీ తండ్రిని నీ వెంట పంపిస్తే నాకు ఒక్క మాట ఇయ్యాలన్నాడు. ఏ మాట కోరుకుంటావో కోరుకోమన్నాడు. అయ్యా, నేను అటువంటి ఒక్క మీ కన్న తండ్రిని ఎత్తుకోరచ్చి ఆయన నా ఎంబడి ఉంచుకున్నా కాబట్టి, నేను ప్రేమ ఎందిన కాబట్టి, నేను పుస్తకట్టకున్న అతనికి భార్యనైన కాబట్టి, రానున్న కాలము లోపల అటువంటి ఒక ఈ చరిత్ర కథలు చెప్పుకునేది ఉన్నది కాబట్టి రంభా అటువంటి ఒక్క రంపాల మహారాజు కథ అని మీ రాగి సన్నతుల రచ్చలు కొట్టాలి. సరే నీ కోరిక తీర్చుతానన్న ఓలే పిలగాన్ని తీసుకొచ్చి అగో కొడుకు చేతి లోపల పెట్టింది దేవరంబనేమో. గోపాలుడైన గాని అటువంటి ఒక్క ఏనాడి పిలగాన్ని ఎంబడి పెట్టుకొని పుట్టు పుట్టు అంటే ఢిల్లీ హస్తినాపురి పట్టణం లోపల పుట్టిండు. గానాడు రంపాల మహారాజు ఉడనంగానే ఆడివిల్ల రూపవాతి, నాదా ప్రాణేశ్వర ఇన్ని రోజుల బట్టి ఎక్కడ పోతివి, నన్ను నిడిచిపెట్టిపోతివా అని కలకల కన్నీరు తీసిన ఓలే అప్పుడు ధర్మరాజు కళ్ళ చూసిండు.
ఆ ఆహా ఏయ్
బిడ్డ కాకున్న కార్యం కాక తప్పదంటారు, అయిన దానికి బాధ ఏం లేదు, జరిగేదానికి చింత ఏం లేదు.
ఆ ఆ
అగో జరగనున్న కార్యం జరిగిపోయింది కాబట్టి ఇప్పుడైనా మీరు నాగవెల్లి చేసుకోండి అన్నాడు.
ఆ అవును
అగో కొడుకుండంగా నాగవెల్లి చేసుకోవద్దని కొడుకును అటువంటి ఒక్క చీకటి మాల లోపల ఉంచి ఆ పంచపాండవుల పట్టణం లోపల అగో గానాడు నాగవెల్లి పోలు పోసి అగో అటువంటి ఒక్క రంపాల మహారాజుకున్న రూపావతి దేవికి అగో నాగవెల్లి వేస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ హాయ్ రామ
నాగవెల్లి వేసిండ్రు.
ఆ
అప్పుడు ఆ కొడుకును కోడలను అగో మనమన్ని సంబరంగా సంతోషంగా ఏనాడు ఉండంగా
ఆ ఆ ఆ
అప్పుడు పిల్లవాడికి దేవరమ్మకి ఏం మాట ఇచ్చిండు, నేను రానున్న కాలము లోపల చరిత్ర చిరస్థాయి ఉండాలంటే రంభా రంపాల మహారాజు కథ కథ అని చెప్తా అని రచ్చది కొట్టి అగో రంభా రంపాల మహారాజు కథ అని పల్లె పల్లె పత్రాలు వంచిండోయి.
ఆ అరే ఆ ఆ ఆ హాయ్ రామ
అగో గానాడి ఎక్కడి వాళ్ళు అక్కడ సంబరంగా సంతోషంగా ఉంటున్నారు.
ఆ
భర్తకు భార్య కలిసిండు, భార్యకు భర్త కలిసిండు, కన్న కొడుకులకు తల్లిదండ్రి కలిసిండు.
ఆ ఆ ఆ ఆ
పంచపాండవులు మళ్ళా పరిపాలన చేస్తే నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి, ధర్మదేవత నాలుగు పాదాల మీద నాట్యం చేస్తున్నది.
ఆ ఆ
మరి కష్టం గల్ల కథ రంభా రంపాల మహారాజు కథ ఇంతటితోని సంపూర్ణమైంది.
ఆ ఆ
కన్న తల్లి గొల్ల తల్లి శకుంతలవ్వ పేరు చెప్పి మరి ప్రథమ వర్ధంతి సందర్భంగా కొడుకు నాగిరెడ్డి అటువంటి ఒక్క భర్త గోపాల్ రెడ్డి, కోడళ్ళు అటువంటి ఒక్క మనమలు మనవరాళ్ళు కలిసి ఈ కథ చెప్పించినందుకు అగో చెప్పినోళ్లకు, అయిపోయేదాకా విన్నోళ్లకు, నడవంతరాన్ని ఇంటికి వేయనోళ్లకు, నిద్ర.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.